రాను, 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 రాను. ముక్కు సూదిగా ఉంది కదా, ముక్కు సూదిగా ఉంది. ఎంతవరకు వస్తుంది చూద్దాం. అమ్మ. హాహా. ఏం? Hi. Hi. Hi, hi, hi. Hi Vinay, good evening Avinash. Hi రా. Thank you లైవ్లోకి వచ్చినందుకు. తెల్లవారి లైవ్ బాగుంది రోయ్. Fast fast. Thank you రే రాజేష్ భయ్యా. రాజేష్ భయ్యా. బాయా సచ్చినోడా. అక్క గురించి ఎప్పుడు బాయా? సిగ్నల్ రావడం లేదు సరిగ్గా. వీడియో లైవ్ కట్ అయిపోతుంది. లైవ్ కట్ అయిపోతుంది ఇప్పుడు. అదేంటి? ఎప్పుడున్నా బ్రదర్? ఇప్పుడున్నా? ఇందమ్మా, ఇందమ్మా, నానన్నా, తననా, తననా. ఇప్పుడు కూడా అలాగే ఉందా? అయ్యో, క్లియర్ లేదక్క, క్లియర్గా లేదా? అయితే లైవ్ అయిపోయిందా? ఇంటికి వెళ్ళాక పెడుతున్నా అవినాష్, ఇంటికి వెళ్ళాక పెడుతున్నా. అయితే ఇంటికి వెళ్ళాక పెడతానులే అయితే, ఓకేనా? లైవ్ అయిపోతాను అయితే, ఇంటికి వెళ్ళాక పెడతాను. అక్కడైతే వైఫై ఆన్ చేసుకోవచ్చు. ఓకే, ఓకేనా? డన్. క్లియర్గా లేదంటున్నారు కదరా, ఇంటికి వెళ్ళాక పెడదాం అయితే. Okay, okay, bye.